Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ప్రేమ ఇక దాచిపెట్టిన నిజాన్ని ఇక కళ్యాణ్ ఇక ప్రేమకి ఫోటోలు పంపించడం అదంతా ప్రేమ ఫోన్ ద్వారా ఇక కళ్యాణ్ మాటలతో తెలుసుకున్న ధీరజ్ ఇక కళ్యాణ్ని చితకబాది మళ్ళీ తిరిగి పోలీస్ స్టేషన్కి పంపించబోతున్నాడు. అదెలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కళ్యాణ్ అయితే ఇక ప్రేమ ఫోటోలు చూసుకుంటూ, ప్రేమ నీలాంటి ఏ రోజు చూడలేను నేను, ఎందుకంటే నేను ప్రతి అమ్మాయి విషయంలో ఆ అమ్మాయిని అమ్మేసేదాన్ని, కానీ నీ విషయంలో నేను ఆ పని చేయలేకపోయాను. కానీ నువ్వు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదు. నన్ను ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉండేలా చేశావు, అలాంటిది నిన్ను ఎలా సంతోషంగా ఉండనివ్వగలుగుతాను? లేదు, నీ అంతే చూస్తాను, తిరిగి నేను ఏది పొందలేకపోయానో అది పొందేస్తాను అని ఇక కళ్యాణ్ అయితే ఇక ప్రేమ ఫోటోలన్నీ ప్యాక్ చేసి ఇక పోస్ట్ మ్యాన్ రూపంలో ఇక రామరాజు ఇంటి ముందుకైతే వస్తాడు. అప్పుడే ఇక తిరుపతి ఆ లెటర్ తీసుకుంటాడు. వెంటనే అది చూసి, ఇది నా ప్రేమ రాసిన రేఖ ఇది అని ఇక తిరుపతి అయితే చాలా సంతోషంతో ఉంటాడు. అప్పుడే మొదటగా నేను చదువుతానని నేను చదువుతానని అందరూ లాక్కుంటూ ఉంటారు. అప్పుడే ఇది మా మామయ్యకు వచ్చిన లెటర్ కాబట్టి నేనే చదువుతాను అని ఇక ప్రేమ అయితే లాక్కుంటుంది. వెంటనే అమ్మ ప్రేమ, ఎవరో ఒకరు ముందుగా నా ప్రేయసి ఏం రాసిందో చదవమ్మా అని ఇక తిరుపతి అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, సరే మావయ్య వెంటనే ఓపెన్ చేసి చదువుతాను, అందరి ముందు వినిపిస్తాను అని ఇక ప్రేమ అంటూ వెంటనే ఆ లెటర్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఇక ప్రేమ కళ్యాణ్ దిగిన ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ అలానే ఉండిపోయావేంటి, ఆ లెటర్ నాకే వచ్చింది కదా, చదువు అందులో ఏముందో అని ఇక తిరుపతి ఇంట్లో వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ అయితే అది చూసి చాలా షాకింగ్గా చూస్తూ, ఇదేంటి ఈ ఫోటోలేంటి అని తన మనసులో చాలా బాధపడుతూ ఇక అలానే చూస్తూ షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా ఏంటి అందులో ఉంది అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, మామయ్య ఇది నాకు వచ్చిన లెటర్ మామయ్య అని ఇక అనేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ప్రేమ తన రూమ్లోకి వస్తుంది. వెంటనే ఇక తన డోర్ గడియ పెట్టేసి లోపలికి వెళ్ళి ఆ ఫోటోలన్నీ చూస్తూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది కళ్యాణ్ నేను దిగిన ఫోటోలు కదా, ఇది ఇప్పుడు మామయ్య గారికి చూస్తే ఇప్పుడు నన్ను మామయ్య గారు తప్పుగా అర్థం చేసుకుంటారు. నాకు ధీరజ్కి ప్రేమించి పెళ్లి చేసుకున్నామని తెలియకుండా చేసుకున్నాము, మేమిద్దరం ప్రేమించుకోలేదు, కానీ మామయ్య గారికి అబద్ధం చెప్పాను, ఇప్పుడు నా విషయం తెలిస్తే నన్ను తిరిగి నా పుట్టింటికి పంపించేస్తారు ఇక అని చాలా బాధపడుతూ ప్రేమ ఆ ఫోటోలు చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి, ఈ కళ్యాణ్ గాడు ఇప్పుడు మళ్ళీ ఎలా వచ్చాడు అని ఇక ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే కళ్యాణ్ ఇక అన్నోన్ నెంబర్ కదా, ఇది ఎవరిది కావచ్చు అని ఇక ప్రేమ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఇక నెంబర్ గుర్తుపట్టలేదా, నువ్వు నెంబర్ మార్చినంత మాత్రాన నేను ఫోన్ చేయలేకపోతున్నాను అనుకున్నావా? ఇప్పుడు ఆ ఫోటోలే పంపించాను, కానీ ఇక తిరిగి ఇంటికి రావాల్సి వస్తుంది నేను చెప్పిన చోటికి నువ్వు రాకపోతే అని కళ్యాణ్ అయితే ప్రేమని బెదిరిస్తాడు. వెంటనే ప్రేమ ప్లీజ్ రా, ఒరే నిన్న నేను చేయకురా, నేను నా బ్రతుకు బ్రతుకుతున్నాను, ఇక తిరిగి నువ్వు నా జీవితాన్ని ఇక నువ్వు అలా చేయొద్దు ప్లీజ్ రా అని ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే నేను చెప్పినట్లు చేస్తే నేను నీ గురించి ఎవరికి బయట పెట్టను, ఇక నేను చెప్పిన చోటికి రా అని ఇక కళ్యాణ్ అయితే ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే ప్రేమ ఇక కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ ఇక డోర్కు తడుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ అయితే తన కన్నీళ్లు తుడుచుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటి డోర్ తీయడానికి ఇంత సమయం పడుతుందా అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక వాష్రూమ్ వెళ్ళానురా అందుకే లేట్ అయింది అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. లేదు ప్రేమ, నువ్వు ఆ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఆ లెటర్ చూసిన కాంచి చాలా దిగులుగా టెన్షన్తో ఉన్నావు, నాకు అర్థమైంది, ఆ టెన్షన్ ఏంటో చెప్పు, నేను సాల్వ్ చేస్తాను అని ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ లేదురా ఆ లెటర్ కాలేజ్ నుంచి వచ్చింది అని ఇక నేనేం టెన్షన్ పడతలేను అని ప్రేమ అంటూ ఉంటుంది. ధీరజ్ లేదు ప్రేమ, నువ్వేదో దాచిపెడుతున్నావు చెప్పు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదని చెప్పాను కదరా అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ్ గురించి నేను ఏం చేయాలి, వీని గురించి ఇంట్లో తెలిస్తే మామయ్య గారు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు అని ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ధీరజ్ అయితే బయటికి వెళ్ళి లేదు ప్రేమ ఏదో దాచిపెడుతుంది, కాలేజ్ లెటర్ కాదది, ఏంటో ఉంది, దాన్ని అదేంటో తెలుసుకోవాలి, ప్రేమ ఎందుకో టెన్షన్ పడుతుంది, ఆ లెటర్ వచ్చిన దగ్గర నుండి ప్రేమ టెన్షన్ పడుతూ చాలా దిగులు పడుతూ ఉంటుంది. తన కళ్ళలో కన్నీరు కూడా చూశాను, అసలు ఏం జరిగి ఉంటుంది, ప్రేమ ఏదో దాచిపెడుతుంది, తొందరగా తెలుసుకోవాలి, ప్రేమ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి అని ఇక ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా ప్రేమ గురించి తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ధీరజ్ తన రూమ్లోకి వచ్చి ఇక చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ మాత్రం బయట కూర్చొని ఇక బాధపడుతూ ఉంటుంది. అది గమనించి వెంటనే ధీరజ్ ఏంటి అసలు ప్రేమ ఎందుకు, నేను ఇక్కడుంటే తను అక్కడుంటుంది, అక్కడుంటే ఇక్కడుంటుంది, నిజంగానే ప్రేమ నా విషయంలో ఏదో దాచిపెడుతుందని అర్థమవుతుంది, తొందరగా తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ప్రేమ ఫోన్ రింగ్ అవడం చూస్తాడు. ఇక ప్రేమ బయట కూర్చుంటుంది కదా, ప్రేమకి వినపడకపోవడంతో వెంటనే ధీరజ్ ఇదేంటి ప్రేమ ఫోన్ కదా అని ఇక దగ్గరికి వెళ్తాడు. ఇందులో అన్నం నెంబర్ కదా, ఇది ఎవరిదో చూద్దాం అని ఇక ధీరజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. వెంటనే కళ్యాణ్ ఇక ప్రేమకి ఫోన్ చేయగానే చేస్తాడు కదా, అది ఇక ప్రేమ ఏం ఆలోచించావు, నేను చెప్పినట్లుగా నేను చెప్పిన చోటుకు వస్తావు కదా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ధీరజ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి చెప్పిన చోటుకేంటి ప్రేమ వెళ్ళడం ఏంటి, అసలు వీడెవడు అని ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే ప్రేమ చెప్పాను కదా నీకు, నేను చెప్పిన సమయానికి నువ్వు అక్కడికి వస్తే నేను ఇక నీకు చెప్పే విషయం బట్టి నువ్వు ఈ ఇంట్లో నీ గురించి నా గురించి ఏమీ చెప్పను, ఇక మీ మామయ్య గారికి మన ప్రేమ గురించి చెప్పను, కానీ ఇక నీకు ధీరజ్ జరిగిన పెళ్లి గురించి తెలిసిపోతుంది, ఇక నిన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ షాక్ అయిపోతాడు. అంటే ప్రేమ దాచిపెట్టిన విషయం అసలు ఈడు కళ్యాణ్ కదా, అయితే ప్రేమ గురించి ఏదో బయట పెడతానని ప్రేమని బెదిరించాడు కాబట్టే ప్రేమ టెన్షన్ పడుతుంది. ప్రేమకి లెటర్లో ఏదో పంపించాడు, అందుకనే ప్రేమ చాలా టెన్షన్ పడుతుంది. ముందుగా ప్రేమ గురించి తెలుసుకున్నాను కదా, ముందుగా ఈ కళ్యాణ్ ఎక్కడుంటుండో తెలుసుకోవాలి, కళ్యాణ్ అంతు చూడాలి, వీన్ని ద్వారా ఇక ప్రేమకి ఏ టెన్షన్ లేకుండా చేయాలి అని ఇక వీడు ఉంటేనే ఖచ్చితంగా నాన్నకి విషయం తెలిసిపోతుంది, లేదు అలా జరగకూడదు, ఇక ప్రేమ అందుకే టెన్షన్ పడుతుంది అని ఇక ధీరజ్ అయితే తెలుసుకుంటాడు. వెంటనే ధీరజ్ ఇక ప్రేమని గట్టిగా పిలుస్తాడు. అప్పుడే ప్రేమ రూమ్లోకి వస్తుంది. ఏంట్రా అని అంటూ ఉంటుంది. ప్రేమ నువ్వు దాచిపెట్టిన విషయం నాకు అర్థమైపోయింది, నీకు ఆ కళ్యాణ్ గారు ఫోన్ చేశాడు కదా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేయడం ఏంటి అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ అవును ప్రేమ నాకు తెలుసు, నీకు కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఎందుకో వార్నింగ్ ఇచ్చాడని అర్థమైపోయింది, ఇక వాడు ఏదో చెప్పిన చోటికి రాలేదని, ఇక అక్కడికి వస్తే ఏంటో చెప్తానని అంటున్నాడు, లేకపోతే నిజాన్ని బయట పెడతానని చెప్తున్నాడు, నీకు వార్నింగ్ ఇచ్చాడు కదా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే ప్రేమని. అప్పుడే ప్రేమ షాకింగ్గా చూస్తూ కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. ఇక అక్కడక్కడే కుప్ప కూలిపోతుంది. అప్పుడే ఇక ధీరజ్ ఏమైంది ప్రేమ చెప్పు, నేను నీ ప్రాబ్లంని సాల్వ్ చేశాను ప్రేమ అని అంటూ నువ్వేం బాధపడకు నేనున్నాను నీకు అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ అవునరా ఇక కళ్యాణ్ గాడు అసలు లెటర్లో తిరుపతి మా బాబాయ్కి ఏమీ లెటర్ రాలేదు. ఇక ఆ లెటర్లో ఉంది ఇక కళ్యాణ్ గాడు పంపిన ఫోటోలు, వాడు నేను దిగిన ఫోటోలన్నీ ఇక ఆ లెటర్ ద్వారా పంపించాడు. ఆ ఫోటోలు ఇంట్లో వాళ్ళు ఎక్కడ చూస్తే మన గురించి బయటపడేది, ఇక నన్ను ఇంట్లో నుంచి పంపించేవార్రా అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక్కసారే షాకింగ్గా చూస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏంటి ప్రేమ, నేను ఇంతవరకు అడిగాను కానీ నువ్వు చెప్పలేదు, కానీ నువ్వులో నువ్వే బాధపడుతున్నావు. లేదు, ఆ కళ్యాణ్ గారిని వదిలిపెట్టను, వాని అంతి చూస్తాను, వాడుంటే ఎలాగైనా ఎప్పటికో ఒకసారి నిజాన్ని బయటపడిపోతుంది. లేదు అలా జరగకూడదు, ఈ కళ్యాణ్ గారికి తగిన విధంగా బుద్ధి చెప్పాలి, వాడు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నాడు అని ఇక ధీరజ్ అయితే ప్రేమకి ఇక ధైర్యం చెప్తూ ఉంటాడు. అవునరా, వాడు నేను చెప్పిన చోటికి వస్తే నేను ఒకటి అడుగుతాను, ఖచ్చితంగా అది నాకు ఇవ్వాలి, అది ఇస్తేనే నేను నిజాన్ని బయట పెట్టను, నేను చెప్పినట్లు వింటేనే అని ఇక అన్నాడురా అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే ధీరజ్తో. అప్పుడే ధీరజ్, సరే ప్రేమ, నేను వాని అంతు చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, వాని నేను చూసుకుంటాను, వాడిని మళ్ళీ తిరిగి జైలుకి ఎలా పంపించాలో నాకు తెలుసు అని ఇక ధీరజ్ అయితే ప్రేమకి చెప్పి ఇక వెంటనే ధీరజ్ ఇక ఈ కళ్యాణ్ గారి గురించి వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక కళ్యాణ్ ఒక రోడ్డు పక్కన ఇక బండిపై కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ ప్రేమ సమయం చెప్పాను కదా ఇంకా రాలేదేంటి అని ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్, అబ్బా వీడు కరెక్ట్ టైంకి దొరికాడు, అంటే ప్రేమ కోసమే ఎదురు చూస్తున్నాడు, విని అంత చూస్తాను, విని తిరిగి మళ్ళీ తిరిగి రాకుండా జైలుకు పంపిస్తాను అని ఇక ధీరజ్ అయితే ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే కళ్యాణ్ ధీరజ్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి, నేను ఆ ప్రేమను రమ్మన్నాను కదా, వీడొచ్చాడేంటి, ఆ ప్రేమ వీనికి చెప్పిందా అని ఇక కంగారు పడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్, ఏంట్రా ఎందుకు అలా చూస్తున్నావు, ప్రేమ రాలేదేంటి, వీడొచ్చాడన్నా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు కళ్యాణ్ ఇక కంగారు పడుతూ పరిగెత్తబోతూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్, ఎక్కడికి రా నువ్వు పరిగెత్తేది, నీ అంతు చూస్తాను, ఇక నువ్వు అమ్మాయిలని మోసం చేసి వాళ్ళని అమ్మేసుకుంటున్నావని నాకు తెలుసు, ప్రేమ నీ విషయంలో తను తప్పించుకుందని, నిన్ను జల్సాగా తిరగకుండా ఆ డబ్బుతో నిన్ను ఎంజాయ్ చేయనివ్వకుండా చేసిందని కదా ఇప్పుడు ప్రేమని ఇక బలి చేసుకోవాలనుకుంటున్నావు, ప్రేమని అమ్మేయాలనుకుంటున్నావు కదా, నీ అంతు చూస్తాను, మళ్ళీ ఎలాగో ఏ అమ్మాయిని అమ్ముదావో అని చూస్తావో ఇక అప్పుడు చెప్తాని సంగతి అని ఇక అనేసి ఇక ధీరజ్ అయితే వెంటనే ఇక కళ్యాణ్ కాలర్ పట్టుకొని చితక బాదుతూ ఉంటాడు. వెంటనే ఇక కళ్యాణ్ అయితే నిన్ను ఇలాగే వదిలిపెడితే ప్రతి అమ్మాయి బలైపోవాల్సిందే, నిన్ను ఇలా వదిలిపెట్టకూడదురా అని ఇక ధీరజ్ అయితే వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక పోలీసులకు ఫోన్ చేయగానే పోలీసులు వచ్చి ఇక ఈ కళ్యాణ్ గురించి చెప్పేసి ఇక కళ్యాణ్ అయితే పోలీసులకి అప్పగిస్తాడు. వెంటనే కళ్యాణ్ తిరిగి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి కాగులించుకొని చాలా thanks రా, ఈరోజు నా జీవితాన్ని ఆ రోజు నా జీవితాన్ని కాపాడావు, చాలా thanks రా అని ఇక అంటూ I love you Dheeraj అని ఇక ప్రేమ అయితే ధీరజ్కి చెప్తుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమను చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది I love you చెప్పడం ఏంటి అని ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అవునరా, నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం రా అని ఇక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనురా అని ఇక ప్రేమ అయితే ధీరజ్ని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ధీరజ్లో కూడా ప్రేమపై ప్రేమ మొదలవుతూ ఉంటుంది. ఈ విధంగానైతే ప్రేమకున్న బాధని తొలగించేశాడు ధీరజ్ అయితే. ఇక ప్రేమలో మనసులో మాట తెలుసుకుంటాడు ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.